ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి ఉరికిర్రి. నేను చెప్తున్నా కదా, దొంగ నా కొడుకులు తయారైండి ఒక్కొక్కడు. ఎట్లా తయారు చేసిల్లు నా రాష్ట్రాన్ని? అడివి అడివి అంగడంగడి చేసిల్లు. మళ్ళా మన పొలిమేర దాటాల, వరంగల్ పొలిమేరట. తెలంగాణ ఉద్యమానికి రావణ కాష్ట ఎట్లా చేసిందో అట్లా చేయరు. కట్టించింది కేసీఆర్ అయితే వీళ్ళ ఆర్భాటాలేంది? అరే పోలీసులకేం పని ఆగిడా? ఎవడు వాడు చెప్పినోడు ఎవడు ఎవడు ఎన్నుకున్నాడు వీళ్ళకు? ఇక చూడు చూడు ఇది చూడు. సంగారెడ్డి జిల్లా వట్పల్లి ఠాణాలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడి బర్త్డే వేడుకలు నిర్వహించి కేక్ కట్ చేసి తినిపిస్తున్న ఎస్ఐ. ఠాణాలో కాంగ్రెస్ నాయకుడు బర్త్డే వేడుకలు, ఎస్ఐ సమక్షంలో కేక్ కట్ చేసిన పోలీసుల సంబరాలు, పోలీస్ స్టేషన్ ఆఫీస్గా మారిందని విమర్శలు. ఇదే కాంగ్రెస్ పార్టీకి బర్త్డే, మరి పేదలకు మాత్రం థర్డ్ డిగ్రీలు. బా ఏమున్నది బై, కాంగ్రెస్ పార్టీకి ఏమో బర్త్డే వేడుకలు పోలీస్ స్టేషన్లలో, పేదోడికి మాత్రం పూర్తి స్థాయిలో కూడా థర్డ్ డిగ్రీలు. ఇక చూడురి, ఇంతకంటే నిలువు సాక్ష్యం ఏడ తిరిగినా దొరకదు. పోలీస్ వ్యవస్థ నా తెలిసి వీళ్ళ ఒంటి మీద యూనిఫామ్ తీసేసి కాంగ్రెస్ కండువాలేసి పంపిర్రి, లొల్లొడుతుంది. ఇక కేక్ ఎట్లా కట్ చేస్తావు పోలీస్ స్టేషన్లా? భారత రాజ్యాంగంలో ఏ చట్టంలో ఉన్నది? నాయకుడు పుట్టినరోజు వేడుకలు, బర్త్డే వేడుకలు ఇవన్నీ చేయమని ఏడొద్ది. వీళ్ళందరినీ సస్పెండ్ చేయాలి. పదేళ్ళ అభివృద్ధి పరుగులు. కేసీఆర్ హయాంలో తెలంగాణ ప్రగతిని ఒప్పుకున్న రేవంత్. బీఆర్ఎస్ హయాంలో జిఎస్డిపి సగటున ఏటా పన్నెండు పాయింట్ ఐదు వృద్ధి. నేను ఒక మాట చెప్తా, క్లియర్గా చెప్తా, మీరు ఏమన్నా అనుకోరు, కేసీఆర్ ఉంటేనే తెలంగాణకు రక్ష, కేసీఆర్ వస్తేనే తెలంగాణ సస్యశ్యామల, కేసీఆర్ ఉంటేనే స్వచ్ఛమైన గాలిని పీల్చగలదు, కేసీఆర్ ఉంటేనే భవిష్యత్తుకు భరోసా, కేసీఆర్ ఉంటేనే హైదరాబాద్ ఉంటుంది, లేకపోతే మరో కేంద్రపాలిత ప్రాంతంగా మారిపో. ఢిల్లీ తరహాలో హైదరాబాద్ కాకపోతే నన్ను అడుగురి భవిష్యత్తులో. ఇది బాజాప్తగా చెప్తున్నా, ఢిల్లీ తరహాలో హైదరాబాద్ చేస్తారు వీళ్ళు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీరు ఏమన్నా అనుకోరి, భవిష్యత్తులో ఇదే జరుగుతుంది. నా తెలంగాణ రాష్ట్రాన్ని వీళ్ళు ఆగం చేయకపోతే అడుగుర్రి, బాజాప్తగా ఇదే చేస్తారు. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఇక్కడ వైఆర్టీవీ వేదికగా చెప్తున్నా, క్లియర్ కట్గా చెప్తున్నా, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా YRTV Telugu news channel ఎందుకు చెప్తున్నా, ఏం కథ అనేది కూడా క్లియర్ కట్గా ఉన్నాడు. ఆ రోజు ప్రశ్నించే గొంతుకలుగా ఉన్న క్యూన్యూస్, తీన్మార్ మల్లన్న, రఘు కానీ, కాళోజీ టీవీ కానీ, ఓకే టీవీ, శ్రావ్య కానీ, లేకపోతే ఇతర నృత్య బృందం కావచ్చు, మిత్రులందరూ కూడా అప్పుడు పోరాటం చేసిండ్రు. ఇప్పుడు మిర్రర్ టీవీ కానీ, న్యూస్ లైన్ శంకర్ కానీ, టీ ట్వంటీ ఫోర్ ఆకల శ్రీనివాసరెడ్డి కానీ, లేకపోతే తెలుగు స్క్రైబ్ కానీ, ఈ వైఆర్టీవీ కావచ్చు, ఇప్పుడు పోరాటం చేస్తుంది. మనకున్న స్పెషాలిటీ ఏంటో తెలుసా? వైఆర్టీవీకి ఉన్న గుండె ధైర్యం ఏందో తెలుసా? ఇది ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన కోసం ఏర్పడింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన తెలంగాణలో మరొక ఉద్యమం తప్పదు అని చెప్పిండు. ఎందుకంటే మన ప్రాంతాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా Telugu Y R T V Telugu news channel subscribe చేసుకోర్రి, పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి చెప్పుర్రి. వాస్తవాల ప్రతి దృశ్యాన్ని నేను మళ్ళీ మళ్ళీ చూపెడుతున్నా. ఈరోజు ముఖ్యమంత్రి మాట్లాడిన భాష ఒక్కసారి మళ్ళొక్కసారి ఇందం ఇనుర్రి.
ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయింది అంటే అసలు కంటే కొసరోళ్ళది ఎక్కువైపోయింది. ఎవరిది ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు.
సో ముఖ్యమంత్రి గారు వెంటనే తెలంగాణలో ఉన్న సోషల్ మాధ్యమాలన్నింటికీ కూడా తప్పైంది క్షమించమని డిమాండ్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది, లేదా రాజీనామా చేయాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని